వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి వచ్చిన ముఖ్యంగా సోదర సమానులైన నందమూరి అభిమానులందరికీ, అలాగే ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులకి, మన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకి నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమమే కాదు హైదరాబాద్లో మేము హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడ వరకు మేము మోతుగూడెం వరకు చేసాం షూటింగ్ ఇక్కడ స్టార్ట్ చేసి. దానికి మేము ఇంత నిర్భయంగా అద్భుతంగా షూటింగ్ చేయడానికి ప్రధాన కారకులైన పోలీస్ డిపార్ట్మెంట్కి ముందుగా నేను నా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నానండి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అవడానికి కారణమైన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక ఇందులో ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఆర్టిస్టుకి పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ముందుగా బాలయ్య గారికి నేను చెప్పేది ఏమీ లేదు, ఎందుకంటే బాలయ్య గారే మా ఆస్తి, బాలయ్య గారే మా పవర్, బాలయ్య గారే మా ధైర్యం. కాబట్టి ఆయన గురించి నేను మళ్ళీ మాట్లాడతానండి. ఇక మా హీరోయిన్ సంయుక్త మీనన్ గారి దగ్గర నుంచి, అలాగే బ్రదర్ ఆది పినిశెట్టి గారి దగ్గర నుంచి, ఇంకొక ఇద్దరు విలన్స్ ఉన్నారండి, సాంగి ఫ్రమ్ భూటాన్, అలాగే చటర్జీ ఫ్రమ్ బెంగాల్, వీరు కూడా ఉన్నారండి. వాళ్ళిద్దరు కూడా ఎక్కడున్నా సరే వారికి నా కృతజ్ఞత తెలియజేస్తూ, మిగతా పెద్దవారు గౌరవనీయులు ఎంతో ప్రపంచాన్ని, తెలుగు ప్రపంచాన్ని చూసిన, తెలుగు సినిమా ప్రపంచాన్ని చూసిన మురళీమోహన్ గారికి, అలాగే వైజీపీ మా మహేందర్ గారికి, మిగతా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఆర్టిస్ట్కి, మన కబీర్ సింగ్ గారి దగ్గర నుంచి శరత్చంద్ర గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున, అండ్ మన కేరళ నుంచి వచ్చి ఉన్నారండి, మన పేరు మర్చిపోయాను బ్రదర్, ఏమనుకోవద్దు, ఓకే, అందరికీ నేను పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే జై. Okay brother, super, thank you, thank you brother. Okay, thank you brother. నేను చెప్పేది ఏంటంటే టైము మించిపోయింది. మామూలుగానే మేము ఈరోజు ఒక చోట కూర్చొని మాట్లాడేటప్పుడు బాలయ్య గారు అన్నారు, బాబు అసలే ఇది మనకి 8:39 కల్లా అయిపోవాలమ్మా, లేదంటే ఊరుకోను. ఎందుకు ఊరుకోనయ్యా అంటే నా అభిమానులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎక్కడెక్కడో నుంచి వచ్చిన అభిమానులు ఈ చలిలో నిలబడటం ఏంటి, వాళ్ళకి చాలా త్వరగా ఇది చెప్పి పంపించాలి, వాళ్ళు సురక్షితంగా ఇళ్ళకెళ్ళాలి అని చెప్పి చెప్పారు. కానీ అనుకోకుండా కొంచెం మనకేదో ఈ సౌండ్ సిస్టంలో వాటిలో వీటిలో చిన్న ప్రాబ్లం రావడం వల్ల లేట్ అయింది. అలాగే మీకు ఇంకొక మంచి గుడ్ న్యూస్ కూడా ఏం చెప్పాలయ్యా అంటే నేను రావడం లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందా అంటే మన సినిమా సెన్సార్ పూర్తయింది. ఓకే, యూఏ సర్టిఫికేట్ వచ్చింది. ఓకే, వాళ్ళు చాలా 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 గౌరవంగా అభినందించి ఒక్క మాటే చెప్పారు, సార్ ఈ సినిమాతో మీరు ఒక గౌరవమైన స్థానంలో ఉంటారు అని చెప్పారు. చాలా ఆనందం. అది ముందు నేను చెప్పాలి, కానీ మిమ్మల్ని చూసిన ఆనందంలో అన్నీ మాట్లాడేశాను. ఓకే, అలాగే ఇక నా టెక్నీషియన్స్కి వస్తే ముందు నేను ఎమోషన్ నమ్ముతానండి. ఒక కథ వెళ్ళే విధానంలో ఉండే ఎమోషన్ని నమ్ముతాను. ఆ ఎమోషన్ నుంచి వచ్చే ఒక యాక్షన్ని నమ్ముతాను. ఆ యాక్షన్ నాకు ఈ సినిమాలో నాతో పాటు పనిచేసిన వాళ్ళు రామలక్ష్మణ మాస్టర్ గారు అండ్ ఫ్యూచర్లో the best fight master అయ్యే రాహుల్, వీళ్ళు నాకు పనిచేశారు. అలాగే ఒక ఫైట్కి నాకు రవివర్మ గారు పనిచేశారు ఫ్రమ్ కన్నడ. ఓకే మాస్టర్, మీకు ఒక్క మాట చెప్తున్నాను, మనం ఏం చేశాము అనేది రేపు సినిమా చూస్తారు, చూసిన ఆడియన్స్ మాట్లాడతారు, ఆ రోజు సక్సెస్లో మనం మాట్లాడదాం సక్సెస్ మీట్లో. కానీ ఒక్కటి మాత్రం మీకు కరెక్ట్ గ్యారంటీ చెప్పగలను మాస్టర్, మీకు ఒక మంచి కొడుకున్నాడు, వాడు మంచి టెక్నీషియన్, ఫ్యూచర్లో the best, the best master అవుతాడు తెలుగు ఇండస్ట్రీలో, నన్ను నమ్మండి. ఓకే మాస్టర్ గారు. అలాగే మా శంకర్ మాస్టర్ గారు, ఇప్పుడు కాదు, నాకు భద్రా నుంచి నాతో పాటు ప్రతి సినిమాలోనూ పనిచేస్తూ, ప్రతి సినిమాలోనూ, ఇక నేనేమంటానంటే మామూలుగా అతనితో మాట్లాడేటప్పుడు నా మాస్టర్ అనను, బ్రదర్ అని పిలుస్తాను. నాకు అంత క్లోజ్, అంత ఇదిగా ఉంటారు నేనంటే, మన సినిమాకి అంత ప్రాణం పెట్టి పనిచేస్తారు. అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఇంకొక మాస్టర్ మాస్ సాంగ్కి పనిచేస్తున్నారు.
భాను మాస్టర్, మీకు ఐడియా ఉంది, నాకు సరైనోళ్ళు టైటిల్ సాంగ్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ అఖండాలో జై బాలయ్య చేశారు. ఈరోజు జాజికాయ జాజికాయ అనే సాంగ్ చేశారు. So brother, thank you very much. మన జర్నీ ఇలాగే ఉంటుంది. మాస్టర్ శంకర్ మాస్టర్ గారు, మన జీవితంలో మన జర్నీ ఇలానే ఉండాలి, ఎప్పుడు అలానే ఉంటుంది. అలాగే మన ప్రకాష్, ఆర్ట్ డైరెక్టర్ ప్రకాష్ గారు. ఇక ప్రకాష్ గారి గురించి చెప్పే పని లేదండి. నిజంగా సృష్టికి ప్రతి సృష్టి అంటే వాళ్ళే చేయగలరు. నువ్వు ఒక అద్భుతమైన ఆర్టిస్ట్వి, అది నేను చెప్పనవసరం లేదు. ఇందాక ఇక్కడే నటించి చూపించావు నువ్వు అద్భుతంగా. వాళ్ళు జీవించారనుకున్నారు, ఓకే, నాకు తెలుసు, కానీ నీలో ఉన్న యాక్టర్ ఎవరు. ఓకే, చాలా బాగా మాట్లాడావు. ఏదైనా సరే ఒకళ్ళని ఇన్స్పైర్ చేయాలి అని అంటే అద్భుతంగా ఏం చెప్పాలనుకుంటున్నావో గుండెల్లోంచి అద్భుతంగా చెప్పావు. ఓకే, మీతో మీరు కూడా మాతో పాటు ఈ జర్నీ ఎప్పుడు అలానే కొనసాగించాలి. ఓకే, అలాగే ఈ సినిమాకి ప్రధానమైన టెక్నీషియన్ ఎవరైనా ఉన్నారు అని అంటే నాకు రెండే, నా 24 క్రాఫ్ట్స్లో ఒకటి నా కళ్ళు, అంటే నా విజన్ కరెక్ట్గా నేను ఏది తీస్తున్నానో అది చూపించే ఫ్రేమ్. రెండు సౌండ్, నేను ఏది తీశానో దానికి న్యాయం చేసే సౌండ్. ఆ సౌండ్ నాకు అందించిన తమన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్. మన జర్నీ ఇప్పుడుది కాదు, ఎప్పటిదో సరైనోడు నుంచి మన జర్నీ ఉంది. ఈ రోజుకి మనం సక్సెస్లు కొడుతూనే ఉంటాం, ఎప్పటికీ కొడుతూనే ఉంటాం. మన జర్నీ ఆ విధంగా ఉంటుంది సార్. ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకి మెయిన్ సినిమా ఫోటోగ్రాఫర్గా ఇద్దరు పనిచేశారండి. ఒకరు రామ్ ప్రసాద్ గారు, ఆయన అనుకోకుండా ఏదో ఒక చిన్న ఒక సినిమా షూటింగ్కి లండన్ వెళ్ళి ఉన్నారు, అక్కడ షూటింగ్లో ఉన్నారు. రెండు సంతోష్ ఢడ్కే బ్రదర్, తిను వచ్చేసేసి అఖండ 1 కూడా మొత్తం లైటింగ్ ప్యాటర్న్ అంతా కూడా సెట్ చేసింది తనే. ఓకే, మన డిఏ అంతా కూడా ఎప్పుడు దగ్గరుండి చేసేది తనే. సో ఇతన్ని అందరూ మనస్ఫూర్తిగా అభినందించాలి, ఎందుకంటే కలర్స్ మీద అద్భుతమైన గ్రిప్ ఉన్న ఒక కెమెరామెన్ మనకు దొరికారు. అలాగే రామ్ ప్రసాద్ గారు, ఆయన సీనియారిటీ అద్భుతంగా ఈ సినిమాకు ఉపయోగపడింది. అలాగే సంతోష్ ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అద్భుతంగా మనకు ఉపయోగించడం జరిగింది. Thank you very much brother. Okay, हमारा जर्नी ऐसा ही रहेगा. ఓకే, నెక్స్ట్ మా హర్షాలి, మే ఆప్కో భూల్ గయా, I'm sorry. Purnaji, నేను వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూడటం కష్టమైంది, మీరందరూ ఇక్కడ ఉన్నారు, దగ్గరలో లేరు, ఇదిరావు. ఓకే, కష్టమైంది. ఓకే, తూచ్, నాకే సంబంధం లేదు బ్రదర్, మీ అరుపులకి నాకు. తను సహజంగానే ఒక పెళ్ళి అయిన తర్వాత చిన్న బాడీలో చిన్న ట్రమంజ చేంజ్ రావడం కామన్. లేదంటే ఎలా ఉంటుందంటే అంత అంత బాగుంటుంది ఆ అమ్మాయి పూర్ణ. ప్లస్ ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు ఇది ఉన్నారు, చెప్పొద్దా, ఒకటి ఇక్కడ ఉంది అట. సో చాలా అభినందించాల్సిన విషయం, తను the best artist. ఏదైనా ఒకటి చెప్పామంటే అద్భుతం, మహా అద్భుతం. యాక్చువల్లీ మనతో చేసే టైంలో ఆ అమ్మాయి ఒక దీనిలో ఉంది, అయినా సరే మన సినిమాకి వచ్చి పరిగెత్తుకుంటా దుబాయ్ నుంచి పరిగెత్తుకుంటా వచ్చి షూటింగ్ చేసి వెళ్ళారు. గ్యారంటీ అందరూ అభినందించాలి. అలాగే హర్షాలి, ఇప్పటి వరకు ఆ అమ్మాయి బజరంగి భాయిజాన్ చేసిన తర్వాత ఒక్క సినిమా కూడా చేయలేదు. 10 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఆఫ్టర్ 10 years మన సినిమా మాత్రమే చేసింది. రేపు మీరు ఆ సినిమా చూస్తారు, ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసలు ఎలా అభినందిస్తారంటే అంత అద్భుతంగా అభినందిస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి మీదే సినిమా నడుస్తుంది. ఓకే, thank you మా. అలాగే ఇక నేను మాట్లాడాల్సింది నా ప్రొడ్యూసర్స్. బ్రదర్ వస్తున్నాను, ఏదైనా ఒకటి చేయాలంటే రావాలి కదా. ఓకే, నా ప్రొడ్యూసర్స్ ఎప్పుడు ఒకటే చెప్తాను బ్రదర్, గ్లాసు నాదే కానీ జ్యూసు వాళ్ళదే. ఎందుకంటే సరైన ఇది ఇచ్చేవాడు, నా వెనకాలండి పుష్ ఇచ్చేవాడు లేకపోతే, ఇందాక తమన్ గారు చెప్పారే ఆ విధంగా తీశారు, ఆ విధంగా చేయలేము. నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినప్పుడు మీరు కూర్చోండి, మిమ్మల్ని ఫ్రీగా కూర్చోబెడతాను నేను. ఎందుకంటే భగవంతుడు ఆ ఇది ఇచ్చాడు, ఆ పట్టు ఇచ్చాడు కాబట్టి, నాకు అలాంటి టెక్నీషియన్స్ నాతో పాటు జర్నీ చేసేవాళ్ళు నాకు అందరినీ ఇచ్చాడు కాబట్టి నేను బ్రహ్మాండంగా తీసి పెడతాను. కానీ దానికి నాకు ఆ స్వేచ్ఛ ఇవ్వాలి. అది ఇచ్చిన వాళ్ళే రామాచంట గారు, గోపి ఆచంట గారు. అలాగే వాళ్ళతో పాటు జర్నీ చేసి కో ప్రొడ్యూసర్గా ఉన్న మన కోటి గారు. Sir thank you very much sir. మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి. డెఫినెట్లీ మన కలయిక ఎప్పుడు ఇలాగే 100కి 100% మనం కలిసి నడవాలి సార్. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే ప్రధానంగా ఇది ఎందుకు ఆపానంటే, ఈ సినిమాకి ప్రాణం సంస్కృతం, మంత్రం, మాట, ఆ మూడిటిని కలగలిపి ఇది చేయగలిగే వాళ్ళే మన కళ్యాణ చక్రవర్తి, మన కాసర్ల శ్యామ్ గారు కానీ, మన శర్మ గారు కానీ. వీరితో పాటు యాక్చువల్లీ నేను 100కి 500% అభినందించాల్సింది తమన్ గారి టీంని, ఒక అద్భుతమైన పాజిటివ్ టీంని ఆయన ఫామ్ చేసుకున్నాడు. ఆ పాజిటివ్ టీమే ఈరోజు ఈ సినిమాకి మొత్తం అన్నీ నిర్వహించింది. సో వాళ్ళందరినీ కూడా పేరు పేరు నేను అభినందిస్తున్నాను. Thank you very much brother. ఈ జర్నీ ఎప్పుడు ఇలా ఉండాలి. శాస్త్రి గారు, శర్మ గారు, thank you very much sir. ఎప్పుడు మనం ఇలాగే ఉంటాం. మురళీమోహన్ గారు, మీరు ఈ ఏజ్ వచ్చినా సరే మీలో ఉన్న తృష్ణ, తపన, ఈ సినిమా చెయ్యాలి, నా ప్రవృత్తి రాజకీయాలు కాదు, జనానికి సర్వీస్ చేయాలన్న ఆశ ఉంది కానీ నా ప్రవృత్తి రాజకీయం కాదు, నా ప్రవృత్తి అయినా వృత్తి అయినా సరే నాకు ఈ సినిమాయే, నేను దీని మీదే ఉండాలి, దీనిలోనే నేను మమేకమైపోవాలి అని చెప్పి కోరుకునే వ్యక్తి మురళీమోహన్ గారు. సార్ మీరు పెద్దవారు, డెఫినెట్లీ మేము ఇది చేసేది అభినందించేది కాదు కానీ మీరు ఆయురారోగ్యాలతో ఇలాగే ఎప్పుడు ఉండాలి. వైజీపీ సార్, మీరు కూడా thank you very much sir. మీ విఘ్నత, మీ మంచితనం, మీలో ఉన్న ఒక అద్భుతమైన ఆర్టిస్టు, ఏది చెప్పినా చేయగలిగే ఒక ఆర్టిస్టు, నిజంగా మీలాంటి వాళ్ళు మాకు దొరకడం అనేది మేము చేసుకున్న అదృష్టం సార్. మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీరు ఆరోగ్యాలతో ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ కూడా సినిమాకి కావాలి, అందరికీ కావాలి. Thank you sir. ఇక మా బ్రదర్ వచ్చేసాం. ఇప్పుడు సినిమా విషయానికి వస్తున్నాను. విన్సెంట్ సార్ రండి, మీ పేరు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు ఇక సినిమా విషయానికి వద్దామండి. అలాగే బాబు, ఇక సినిమా విషయానికి వద్దామండి. 4 విషయాలు చెప్తాను మీకు. ఒక చిన్న ఆర్టిస్ట్ని ఓన్లీ 30 సెకండ్స్ ఒక ఆర్టిస్ట్ని పరిచయం చేసి నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తాను. నాన్నరావు
నమస్కారం అందరికీ. నా పేరు బోయపాటి వర్షిత్. నేను ఒక చిన్న క్యారెక్టర్ మూవీలో చేశాను. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కావాలి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు బోయపాటి సార్కి వెరీ thank you. నాకు బాలా అన్న మూవీలో చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. జై బాలయ్య. డాడీ ఇంకేమైనా చెప్పాలా?
వద్దు వద్దు.
ఇంకేంటి చెప్పండి, నన్ను అడుగుతాను నేనేదో ప్రిపేర్ చేయించినట్టు. ఓకే, ఇప్పుడు వాడు నా చిన్న కొడుకు అండి. ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హార్ట్ఫుల్గా వచ్చారా, అన్నీ ఏది భరించడానికైనా వచ్చి నిలబడిన వ్యక్తులు, అంటే హార్ట్ఫుల్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నానా అని చెప్పి నేనే చెప్పాను. ఓకే, thank you, me blessings కావాలి. అలాగే ఇప్పుడు ఈ సినిమాకి వస్తున్నాను బ్రదర్, రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే అయిపోయింది, అందరి గురించి మాట్లాడాను. మా క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ ఇక్కడ ఉన్నారు, అందరికీ నాకు కృతజ్ఞతలు. ఎప్పుడు మీరు మా సినిమాలు మీరు చేస్తూనే ఉండాలి. భద్రన్న thank you very much. Okay, అలాగే మా హీరోయిన్ అందరూ రెడీ. ఈ సినిమా మేము చేసేటప్పుడు బాబు ఒక మంచి సినిమా చేద్దాం, ఎందుకంటే Akhanda 1 మనం చేశాము, అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళింది. Akhanda 2 అంటే ఈ తాండవం చేస్తే నిజంగా పరమేశ్వరుడే కనిపించాలి, అంత అద్భుతంగా మనం చెయ్యాలి అని ఒక సినిమా ప్రారంభించాం, ఒక మంచి సినిమా ప్రారంభించాం. తీసి చూసుకున్న తర్వాత తెలిసింది అది భగవత్ కార్యక్రమం అని, ఆ భగవంతుడే ఆ కార్యక్రమాన్ని మాతో చేయించాడు అని, ఆ భగవంతుడే మా వెనకాలుండి నడిపించాడు అని. ఎందుకంటే బ్రదర్ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మేము చేసిన లొకేషన్స్ కొన్ని చూస్తే మీరు నిజంగా మేము వెనక్కి వచ్చాము అంటే మీరు నమ్మరు. దానికి కారణం భగవంతుడే మాకు పాతేసి నడిపించాడు. అలాగే జన్మభూమి కోసం నిలబడే యుద్ధం చేసే సైనికులు ప్రతి దేశానికి ఉంటారు, కానీ కర్మభూమి కోసం చేసే సైనికులు ఓన్లీ భారతదేశంలో మాత్రమే ఉంటారు. వాళ్ళే ఈ యోగులు. వాళ్ళు ఉండబట్టే ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందుకెళ్తుంది. ఎందుకన్నానంటే భారతదేశం అనేది మన దేశంలో ఉన్న ప్రజలకు మాత్రమే జ్ఞానాన్ని అందించలేదండి, వాళ్ళ కోసమే తయారు చేయలే. ప్రపంచానికి దారి చూపించడానికి ఏ జ్ఞానం కావాలో అది గర్భంలో దాచుకొని మరీ ఇచ్చింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే రామాయణం కానివ్వండి, భారతం కానివ్వండి, భాగవతం కానివ్వండి, అసలు సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడే తన నోటి నుంచి వినిపించిన భగవద్గీత కానివ్వండి, ఈరోజు ప్రపంచ దేశాలకు ఒక మార్గదర్శకం అయినవి. చిన్న మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము, అది చేయకూడదు. ఓకే, ఇంత మార్గదర్శకమై ఇలా నడిపించే ఈ దేశాన్ని ముట్టుకుంటే దేవుడు ఊరుకుంటాడా?
ఊరుకోడు కదా. మృత్యుంజయుడైన ఆ దేవుడే మృత్యువై మీద పడి యుద్ధం చేస్తాడు. ఆ మృత్యువుకి రూపం అద్దితే అతనే అఖండ. అతను చేసే తాండవమే అఖండ తాండవం. అలాగే ఈ మధ్యకాలమే మనం అందరూ ఇది వినిన తర్వాత నిలబడి క్లాప్స్ కొట్టాల్సిన ఒక విషయం ఏంటంటే, నిజంగా మనస్ఫూర్తిగా మనం క్లాప్స్ కొట్టాల్సిన విషయం అది ఏంటంటే, దీనికన్నా ముందే ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ మాది జరిగేటప్పుడే క్లైమాక్స్ బ్యాలెన్స్ ఉన్నప్పుడే ఒక ఇన్సిడెంట్ జరిగింది కాశ్మీర్లో. మీ అందరికీ తెలుసు, ఇందాక చెప్పారు గంగాధర శాస్త్రి గారు. పహల్గామలో ఒక దాడి జరిగి మన ఆడబిడ్డ నుదురి మీద ఉన్న సింధూరాన్ని ముట్టుకుంటే ఆపరేషన్ సింధూర్ అని ప్రారంభించి, భారతదేశం అంటేనే యుద్ధం అనే మాట, యుద్ధం అనేది అసలు మాట వచ్చిందే, సృష్టించిందే భారతదేశం. అలాంటి భారతదేశంతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో చూపించారు మన సైన్యం. 9 నిమిషాల్లో టార్గెట్ రీచ్ అయ్యి వణికిచ్చి 3 రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. అది మన సైన్యం. మనం అందరూ అభినందించాలి, క్లాప్స్ కొట్టాలి మన సైన్యానికి. అలాగే అలా నిలబడి వాళ్ళు 9 నిమిషాల్లో టార్గెట్ చేరి 3 రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టడానికి ప్రధాన కారణం వాళ్ళ వెనకాలన్న ఒక యోధుడు, ఆయనే గౌరవనీయులైన మోదీ గారు. ఆయన నా సైన్యం, నా వాళ్ళ సిన్సియారిటీ, వాళ్ళంటే ఏంటో నాకు తెలుసు, వాళ్ళ మీద ఉన్న నమ్మకం, ప్రపంచానికే యుద్ధం అంటే ఏంటో నేర్పిన దేశం మంది. ఒకసారి మేము చూపిస్తాం చూడు అని చెప్పి చూస్తే, వదిలితే ఓన్లీ 9 నిమిషాలు 3 రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ప్రపంచ దేశాలకి ఒక హెచ్చరిక పంపించారు. ఇది భారతదేశం, ఇది భారతీయులు అని చెప్పి పంపించారు. దానికి ఇంకొక విధంగా కూడా అభినందించాల్సింది భారతదేశ ప్రజలందరినీ. 140 కోట్ల మంది జనం ఒకేసారి లేచి కొట్టండి అన్నారు, కొట్టేశారు. అది మన దేశం అంటే. ఇది చెప్పటానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను బ్రదర్. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సినిమాని మీరు డిసెంబర్ 5 థియేటర్లో చూస్తారు. ఈ సినిమా గురించి ఇంకొక మాట చెప్పాల్సింది, ఈ పరిశ్రమ ఒక్కరిది కాదు, అందరితో కూడుకున్నది. ఇక్కడ ఈ పరిశ్రమకి కులాలు లేవు, మతాలు లేవు, భేదాలు లేవు, ఏవి ఉండవు. ఉండేదల్లా ఒకటే, మేము ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళకు మంచి చెప్పటానికి ప్రయత్నించాలి. ఇదే సినిమా అంటే సినిమా గెలవాలి. డిసెంబర్ 5 మన సినిమా రిలీజ్ అవుతుంది. 100కి 100% మనం సక్సెస్ అవ్వాలి. అలాగే మనకన్నా ముందు ఓజీ అని ఒక సినిమా రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్ గారిది. రిలీజ్ అయ్యి చక్కగా సినిమా విజయం సాధించింది, మనం అభినందించాలి.
ఈరోజు మనం రిలీజ్ అవుతున్నాం, రేపు 5వ తారీఖు మనము సక్సెస్ కొట్టాలి, మనము విజయం సాధించాలి, అద్భుతమైన స్థాయిలో ఉండాలి. రేపు జనవరికి ఇంకా పెద్ద సినిమాలు వస్తున్నాయి, రాజా సాబ్, ఆ సినిమా కూడా సక్సెస్ కొట్టాలి, సినిమా గెలవాలి. ప్రభాస్ గారు అండ్ మారుతి సినిమా గెలవాలి. అలాగే దాని తర్వాత చిరంజీవి గారి సినిమా వస్తుంది, ఆ సినిమా కూడా సక్సెస్ కొట్టాలి, వాళ్ళు అద్భుతంగా నిలబడాలి. ఇలా పరిశ్రమ బాగుండాలి, 10 మంది బాగుండాలి, అప్పుడే అందరూ బాగుంటారు. ఓకే బ్రదర్, ఇది ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని చక్కగా డిసెంబర్ 5 సినిమా చూడండి, అన్ని సినిమాలను ఆదరించండి, మంచి అనుకున్న ప్రతిదానికి మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిసెంబర్ 5 రిలీజ్ అవుతుంది. ఈరోజే సెన్సార్ కూడా పూర్తయింది. అబ్రాడ్లో ఉన్న తెలుగు ప్రేక్షకులు మొత్తం, అది అమెరికా అవనివ్వండి, యూకే అవనివ్వండి, ఆస్ట్రేలియా అవనండి, ఏదైనా కానివ్వండి, అది దుబాయ్ అవనివ్వండి, ఎక్కడన్నా అరబ్ ఎమిరేట్స్ ఏదైనా కానీ, బ్రదర్ మీరందరూ ఈ కార్యక్రమం చూస్తూ ఉన్నారు. మీకోసం ఈరోజే దగ్గర దాపక ఫస్ట్ హాఫ్ మొత్తం ప్రింటింగ్ అయిపోయింది, బయలుదేరిపోతున్నాయి ప్రింట్స్. ఓకే, రేపే సెకండ్ హాఫ్ ప్రారంభిస్తున్నాం, 30th కల్లా మొత్తం ఫినిష్ వచ్చేస్తున్నాయి మీ దగ్గరికి. ఓకే, మీరు ఎక్కడున్నా సరే ఆనందంగా సినిమా చూడండి, మీ నుంచి మేము ఆ రిపోర్టు వినాలి. Okay, thank you. అమెరికాలో ఉన్న ప్రేక్షకులకి, యూకేలో ఉన్న వాళ్ళు, మన ఆస్ట్రేలియాలో ఉన్న ప్రేక్షకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎవరినైనా నేను మర్చిపోతే నన్ను క్షమించమని తెలియజేసుకుంటూ thank you very much. Me Boyapati Srinu Balayya గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.